Hi friends, welcome back to my channel. ఈ పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. ఇవి చెట్టు పూసిన పువ్వుల్లా కనిపించవండి మనకి, ప్లాస్టిక్ పువ్వుల్లా కనిపిస్తాయి అన్నమాట. అసలు పదకొండు ఆ టైంలో విరగబోస్తాయండి, చక్కగా చెట్టు నిండా పూసేస్తాయి. మళ్ళా కొంచెం అంటే ఈవినింగ్ వరకు ఉంటాయండి, సాయంత్రం నాలుగు ఐదు ఆ టైంకి ముడుచుకుంటాయి అన్నమాట. కానీ భలే అందంగా ఉంటాయండి చెట్టుకి, గోల్డ్ స్పాట్ కలర్లో. చాన్నాళ్ళు నాకు వీటి పేరు కూడా తెలియదండి. ఒకసారి వీడియో కూడా పెట్టాను, విడిగా పువ్వులు కోసిపెట్టి పేరు చెప్పమని. అయితే వీటి పేరుని అప్పుడు ఎవరు చెప్పలేకపోయారండి. ఇప్పుడు నాకు పేరు కూడా తెలిసింది. వీటిని రోజ్ క్యాక్టస్ అంటారటండి. చాలా లో మెయింటెనెన్స్ అనమాట. మనం పెద్దగా నీళ్లు పోయక్కర్లేదు, పెద్దగా ఏమి పోషణ చేయక్కర్లేదు. కానీ పువ్వులు చూసారండి ఎంత అందంగా ఉన్నాయో. ఇలాంటివి చూస్తే మన మనసుకు కూడా భలే ఆనందంగా అనిపిస్తుంది కదండి. చాలా చాలా బాగుంటాయండి ఈ పువ్వులు అయితేను. చిన్న కొమ్మండి, ఒక పువ్వుతో చిన్న కొమ్మ పెట్టినా కూడా బ్రతికేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే like, share and subscribe my channel. Thank you.